Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చి పందెంలో తగిలిన కత్తి దెబ్బలకు ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఆ గాయాలు అనేది ఎలా తగ్గించుకోవాలి అనే దానికోసం ఈ వీడియో అనమాట. వీడియోలో మాత్రం మా ఫామ్ లో చేసే వైద్యం కోసం మాత్రం మేము చెప్పగలుగుతున్నాం, దయచేసి గమనించగలరు. అలాగే వీడియోలోకి వెళ్ళిపోతే భోగి నుండి సంక్రాంతి దాకా మన అయితే ఎడతెడప లేకుండా విపరీతమైన పందాలు అయితే ఆడడం అయితే జరుగుతుంది కదా. అందులో ప్రాణాపాయం నుండి తప్పించుకొని అరాకొర దెబ్బలతో సగం సగం కోడిపుంజులు ఉంటాయి కదా, అటువంటి కోడిపుంజులు ఎలా బ్రతికించుకోవాలని దానికోసం ఈ రోజు ఈ వీడియో టాపిక్ అనమాట. యాక్చువల్గా కోడిపుంజు అనేది చనిపోతే మనం ఏం చేయలేము. అలాగే మా ఫామ్ నుండి మేము కోళ్ళు పందెం బీర్లకు పట్టుకెళ్ళేటప్పుడు మేము ఏటేటి పట్టుకెళ్తాం మెడిసిన్స్ అనేది ఈ రోజు చెప్తాను. ఫస్ట్గా పందెం బీర్లకు తీసుకెళ్లే కోళ్ళన్నీ పోట్లాడి గెలుస్తాయని కాదు, కానీ ఒకవేళ గెలిచి నెగ్గొచ్చినట్లయితే మేము అక్కడే ఒక సగం ప్రాణం ఉందనుకోండి, వెంటనే ఇటువంటి ఇంజక్షన్లు కానీ వాడుకుంటే సగం మన ఇంటి మకాంకి వచ్చేదాకా సగం అయితే ఆగుతాయి అనమాట. అది మా నమ్మకం. అలాగే ఫస్ట్గా ఒక నిమ్మకాయ తర్వాత బి కాంప్లెక్స్ ఇంజక్షన్ ఏదైనా, దాని తర్వాత మెలినాక్స్ ప్లస్ అనే ఒక ఇంజక్షన్ దొరుకుతుంది అనమాట మార్కెట్లో, ఒళ్ళు నొప్పికి ప్లస్ జ్వరం కూడా రాకుండా. దాని తర్వాత మిగతా ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుందంటే మకానికి వచ్చి చేస్తాం అనమాట. అలాగే పెద్ద పెద్ద గాయాలు ఏదైనా అయితే ఒకవేళ కుట్లు పడినట్లయితే కుట్లు పడక ముందు ఎప్పుడైనా మనోళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న ట్రిక్స్ వాడతారు కాబట్టి పందెంలో జోడి ముక్కలైనా లేకపోతే ఎవరి ముక్క వాళ్ళదైనా అటువంటప్పుడు మన చిన్న చిన్న పాయిజన్ కత్తులనే వాడతారు కాబట్టి ఆ పాయిజన్ అనేది ఒంటికి పట్టకుండా పూర్వం స్టీల్ ముక్కలు అయితే మనకి ఎప్పుడైనా సరే అటు ఆ దెబ్బ ఎంత దెబ్బ తగిలినా సరే మానడానికి అయితే వేగంగా ఆస్కారం అయితే ఉండేది. ఇప్పుడు ఏంటి ఎంత పాయిజన్ కాబట్టి ఎంత దెబ్బ చిన్న దెబ్బ తగిలినా మానడానికి అయితే కష్టం అయిపోతుంది అనమాట. అంత స్పీడ్ ముక్కలు వేస్తున్నారు మన వాళ్ళు. అలాగే విషయానికి వచ్చేస్తే మన కోడి బీరులోంచి నెగ్గొచ్చినట్లయితే మనం ఫస్ట్ ఆ దెబ్బలన్నీ గమనించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడెక్కడ కుసిపోట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ నరుకులు ఉన్నాయి, ఎక్కడెక్కడ పెద్ద గాయాలు ఉన్నాయి అనేది గమనించుకోవాలి. అటువంటి గాయాల దగ్గర ఎక్కువ హెయిర్ అనేది ఉంటుంది కదా, అదే ఎంట్రుకలు అనేవి ఉంటాయి కదా, ఎంట్రుకలన్నీ మొత్తం అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి ముందుగా. ఇలా రిమూవ్ చేసిన తర్వాత ఫస్ట్గా నిమ్మకాయ అనేది కట్ చేసి అక్కడే గాయం మీద అనేది బాగా బాగా పిండేసిన తర్వాత ఒక కాటన్ అనేది తీసుకొని బాగా అక్కడే బాగా క్లీన్ చేసుకోవాలి. నిమ్మకాయ ప్లేట్ ఎందుకు క్లీన్ చేయమంటున్నానంటే చెప్పాను కదా ఇందాక, ఫస్ట్గా మనలో కొంచెం పాయిజన్ మొక్కలు అనేది వాడడం వల్ల ఆ పాయిజన్ అనేది ఒంటికి అనేది పట్టి కోడి అనేది గాయం అనేది మానక కోడి అనేది చనిపోవడానికి అయితే ఎక్కువ ఆస్కారం అయితే ఉంటుందని. ఆ విషయానికి విరుగుడు ఏంటంటే యాంటీబయాటిక్ అనమాట. అదే అటువంటి యాంటీబయాటిక్ అనేది మనం నిమ్మకాయ రసం ద్వారా ఇచ్చుకున్నట్లయితే అక్కడ కొంత కొంత విషం అనేది బాడీకి అయితే పట్టదు. అలాగే మన హ్యూమన్ మెడికల్ షాప్లో దొరికే ఒక టీటీ ఇంజెక్షన్ అనేది తీసుకెళ్ళాలన్నమాట. ఆ టీటీ ఇంజెక్షన్ ఎందుకంటే ఆ తగిలే కత్తి దెబ్బలకు సెప్టిక్ అనేది అవ్వకుండా ఉండడానికి, అదే అలాగే గాయం అనేది వేగంగా మానడానికి ఆ టీటీ ఇంజెక్షన్ అనేది బోరకండకని చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఒకవేళ ఆ గాయం మీద ఏమైనా కుట్లు పడతాయని అనుకుంటే కుట్లు మీరు వేయగలిగితే వేయండి, ఒకవేళ వేయడం రాకపోతే ఆపేయండి, ఎవరితోనైనా వేయించిన వచ్చిన వాళ్ళతో వేయించుకోండి. అలాగే కుట్లు వేయక ముందు ఆ గాయాన్ని నిమ్మకాయతో క్లీన్ చేసాం కదా, దాని తర్వాత మనకి హ్యూమన్ మెడికల్ షాప్లో కానీ వెటనరీ మెడికల్ షాప్లో కానీ దొరికే హైడ్రోజన్ పెరాక్సైడ్ లిక్విడ్ అనేది ఉంటుంది అనమాట. ఆ లిక్విడ్ తీసుకొచ్చి బాగా క్లీన్ చేయగలిగితే క్లీన్ చేసిన తర్వాత కుట్లు పెడితే కుట్లు వేయండి, లేదనుకుంటే ఎక్కడెక్కడైతే దెబ్బలు అయితే ఉన్నాయో ఆ దెబ్బల మీద ఆ ఇదే పౌడిన్ ఐడిన్ ఆయింట్మెంట్ కానీ, లేకపోతే మన హ్యూమన్ మెడికల్ షాప్లో దొరికే టీ బ్యాక్ట్ ఆయింట్మెంట్, ఇటువంటి ఆయింట్మెంట్లు రెండింటిలోకి ఏదో ఒకటి తెచ్చుకొని ఆ గాయాల మీద లేపనంగా పూయాలన్నమాట, రోజుకు 2 సార్లు అయితే మాత్రం. అలాగే దాని తర్వాత ఒళ్ళు నొప్పులకి మెలినాక్స్ ప్లస్ అనే ఒక ఇంజక్షన్ ఉంటుంది అనమాట. ఈ ఇంజక్షన్ మనకి వెటనరీ షాప్లో అయితే దొరుకుతుంది. ఈ ఇంజక్షన్ మనకి ఎందుకు పనిచేస్తుందంటే, మనకి ప్లస్ అంటే మెలినాక్స్ ప్లస్ అంటే ఈ జ్వరంకి పైగా ఒళ్ళు నొప్పులకి అయితే పనిచేస్తుంది అనమాట. అలాగే కోడి బాగా ఎక్కువ గాయాలయ్యి బాగా డల్గున్నట్లయితే ఏదో ఒక బి కాంప్లెక్స్ ఇంజక్షన్ చేసుకోండి. నీరుబన్ ఫోర్ట్ కానీ, నీరుబన్ గోల్డ్ కానీ, నీరుబన్ కైండ్ కానీ ఏదో ఒకటి బి కాంప్లెక్స్ ఇంజక్షన్ అనేది చేసుకోండి. అలాగే దాంతోపాటుగా కోడికి కొంచెం బలం రావడానికి మయమరాలు కానీ, లేకపోతే జింక్ సిరప్ కానీ ఇవ్వాలి.
అలాగే
దాని తర్వాత ఏదైనా ఒక లిక్విడ్ ఇచ్చే ముందు పావుగంట పావుగంట గ్యాప్ అనేది ఇవ్వాలి. లేకపోతే లివర్ టానిక్ కానీ మూడింటిలోకి ఏదో ఒకటి ఇచ్చుకుంటే సరిపోద్ది. అలాగే మన కోడి పుంజు మేత తినగలిగినట్లయితే మెతక మేత అనేది పెట్టాలన్నమాట. గింజ మేత పూర్తిగా అయితే ఆపేయాలి. మెతక మేత అంటే ఇడ్లీ లాంటిది కానీ, లేకపోతే బ్రెడ్ లాంటిది కానీ, లేకపోతే సజ్జలు ఉంటాయి కదా, సజ్జలు బాగా మిక్సీలు వేసి బాగా గుండలాగా చేసి పెట్టడం కానీ, లేకపోతే తవుడు పిసికిసి పెట్టడం కానీ, ఇలాంటి మెతక మేత అనేది పెట్టడం అనేది చేయాలి. అలాగే కోడికి తగిలే గాయాలు అనేవి ప్రతిరోజు చిన్న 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 దెబ్బలు అయితే రోజు మార్చి రోజు అయితే క్లీన్ చేయండి. లేదనుకుంటే
ఒకవేళ పెద్ద గాయాలైతే హైడ్రోజన్ పెరాక్సైడ్ పెట్టి బాగా క్లీన్ చేసి దాని తర్వాత కాటన్ పెట్టి బాగా బాగా ఒత్తుకొని తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక చెప్పాను కదా ఆయింట్మెంట్స్ ఏదో ఒకటి లేపనంగా పోసుకుంటే తగ్గిపోద్ది. ఇంజక్షన్లు అయితే మాత్రం ఫస్ట్ రోజు చేశారు కదా, రెండో రోజు మాత్రం మెలినాక్స్ ప్లస్ ఒకటే చేయండి సరిపోద్ది. రోజుకు ఒక 3 రోజులు కంటిన్యూ చేయండి చాలు. అక్కడి అయితే కోడి 100కి 100% అయితే రికవర్ అయిపోద్ది అనమాట.
అలాగే ఇదే ప్రాసెస్లో ఇంకొక మెథడ్ కూడా నేను చెప్తాను అనమాట. షుగర్ ట్యాబ్లెట్స్ అనేసి ఉంటాయన్నమాట. అటువంటి ట్యాబ్లెట్స్ అనేవి తెచ్చుకొని ఒకవేళ మెలినాక్స్ ప్లస్ ఇంజక్షన్ అనేది దొరకకపోతే ఆ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే టీటీ చేయలేనప్పుడు మన కోడికి ఏదో ఒక యాంటీబయాటిక్ అనేది ఇచ్చుకోవాలన్నమాట.
అలాగే.
టీటీ ప్లేస్లో మోనోసెఫ్ కానీ, ట్యాక్సిన్ 250 కానీ, లేకపోతే జంతామైసిన్ ఇంజక్షన్ కానీ మూడింటిలోకి కోడికి వయసు బట్టి అయితే బోరకంటికి 0.5 ml అంటే 0.1 ml అయితే చేసుకోవచ్చు.
అలాగే.
మన వీడియో ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ప్రతి ఎవరు కూడా లైక్ చేయలేదు అంతగా, మరి ఏమవుతుందో నాకైతే అర్థం కాదు. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి subscribe. Okay, thank you friends. Next దేనికోసం అనేది వీడియో చేయాలనేది కామెంట్ చేయండి.